హలో నమస్తే, నేను మీ జర్నలిస్ట్ శ్రీనివాస్. అసలే అకాల వర్షాలకు పత్తి పంట దిగుబడి తగ్గిందని రైతులు కన్నీళ్ల పర్యంతం అవుతున్న తరుణంలో పులి మీద పుట్రలాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు పత్తి రైతులను మరింత కుంగదీస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో పండిన పత్తి పంటను అమ్ముకోవాలంటే వ్యవసాయ శాఖ సీసీఐ నుండి రైతుల ఫోన్లకు ఓటీపీ వచ్చేది, తద్వారా అమ్మకాలు జరిగేవి. ప్రభుత్వం మారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్న ఓటీపీ సిస్టమ్ను రద్దు చేసి రైతులు ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకోవడమే కాకుండా స్వయంగా రైతులే బయోమెట్రిక్ ఖచ్చితంగా వేయాలని నిబంధన తీసుకొచ్చింది. దీంతో రైతులు పొద్దస్తమానం జిన్నింగ్ మిల్లుల దగ్గర పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో పన్నెండు క్వింటాల వరకు పత్తిని ప్రభుత్వం కొనుగోలు చేసేదని, కానీ వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చిన లోపభూయిష్ట రిపోర్టుల వలన పన్నెండు క్వింటాళ్ల పత్తిని కొనుగోలు చేయాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేవలం ఏడు క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తుందని రైతులు గగ్గోలు పెడుతున్నారు. స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి Thummala Nageswara Rao గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ జిల్లాలోనే పత్తి రైతుల పరిస్థితి ఇంత దయనీయంగా ఉంటే మిగతా జిల్లాల్లో రైతుల పరిస్థితి ఏమిటోనని రైతులు ఆందోళన చెందుతున్నారు.
మాది పల్లిపాడు గ్రామం, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా. నా పేరు జాలా తిరుపతిరావు. ఈయన గారి పేరు చల్లగుండ్ల శరత్బాబు గారు. ఈయన గారికి నాలుగు ఎకరాల పొలం ఉంది. పత్తి తీసుకొని ఇక్కడికి వచ్చాము. ఎనిమిది నుంచి పన్నెండు శాతం పర్సంటేజ్ ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ రూల్ పెట్టింది. సరే, పర్సంటేజ్ అయితే వస్తూనే ఉందిలే, కానీ ఇక్కడ ఏడు క్వింటాలు పెట్టడం వల్ల ఆ రైతు పది నుంచి పన్నెండు క్వింటాలు మినిమం పండిస్తారు. ఏడు క్వింటాలే పెట్టడం వల్ల వాళ్ళ పొలం, వాళ్ళు పండించిన పంటని వాళ్ళు ఇంకో పేరు వాడుకోవడానికో లేకపోతే పూర్తిగా అమ్ముకోలేకపోతున్నారు. దయచేసి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అధికారులు కూడా దీన్ని అర్థం చేసుకొని కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందించవలసిందిగా కోరుచున్నాము.
నా పేరు కందల రంగారావు, ముదిగొండ మండలం వెంకటాపురం గ్రామం అండి. నేను ఇరవై ఎకరాల వ్యవసాయం చేస్తున్నాను. ఈ సంవత్సరం పత్తి ఈ సీసీఐ ద్వారా అమ్మాలని చెప్పని ఖమ్మం మార్కెట్ యార్డ్ ద్వారా ఈ <clears throat> గుర్రాలపాడు మిల్లు పత్తి తీసుకొచ్చాను. ఇక్కడ తీసుకురాగానే లాస్ట్ ఇయర్ ఓటీపీ పద్ధతి చెప్పారు. ఇప్పుడు ఆ ఓటీపీ పద్ధతి లేకుండా తంబు సిస్టమ్ అని చెప్పని చెప్తున్నారు. ఈ తంబు సిస్టమ్ వల్ల నేను కౌలు చేస్తున్నాను, కౌలు నా సొంతతో పాటు కౌలు కూడా చేస్తున్నాను. ఈ కౌలుకి ఇచ్చిన రైతులు వచ్చి తంబేదురు రండి, కొద్దిగా చేద్దురు రండి అని చెప్పని పిలిస్తే, పత్తి తీసుకొచ్చినప్పుడు పిలిస్తే వీళ్ళు వచ్చి వాళ్ళు రావడానికి కొద్దిగా సుముఖం చూపించట్లేదు. దీన్ని కొద్దిగా రైతులు ఇబ్బంది, దీని ద్వారా రైతులు ఇబ్బంది పడుతున్నారండి. దీన్ని గవర్నమెంట్ ఆలోచించి ఈ ఓటీపీసీ సిస్టాన్ని అమలు తీసుకొని వచ్చి చేస్తే బాగా అని చెప్పని రైతులు కోరుకుంటున్నామండి.
ఇప్పుడు ఏడు గంట రైతులకు ఇంతకుముందు ఎకరానికి పన్నెండు క్వింటాలు అమ్ముకునేది ఏడు క్వింటాలు చేయడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. ఈ ఈ గ్రా ఇప్పుడు గ్రామ స్థాయిలో ఏం చేశారంటే వీళ్ళు నివేదిక ఐదు నుంచి ఆరు క్వింటాలు దిగుబడి వచ్చిందని పంపించడం ద్వారా కేంద్ర గవర్నమెంట్ ఏడు క్వింటాలు చేయడం జరిగింది. దీన్ని పది క్వింటాల నుంచి పది నుంచి పన్నెండు క్వింటాల వరకు రైతులకి అమ్ముకునే విధంగా విధంగా పూర్తి చేయాలని కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర కేంద్ర కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్ని కోరుతున్నాం.
అలాగే ఇంకో సమస్య ఏంటంటే రైతుకి ఆ స్లాట్ బుక్ చేసుకొని తీసుకుపోమని చెప్తున్నారు. దగ్గరలో ఉన్న మిల్లులకి తీసుకుపోవడానికి వాళ్ళకేమో ఐడియా లేదు. అవగాహన కల్పించాలా, ప్రతి దగ్గర కేంద్రాలు ఏర్పాటు చేయాలా, విలేజ్ స్థాయిలో కేంద్రాలు ఏర్పాటు చేయాలా, లేకపోతే మండల స్థాయిలో ఏఈఓలు వచ్చి వాళ్ళకి సాయం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి తెలియదు ఏ మిల్లుకు పోవాలా, ఎలా బుక్ చేసుకోవాలా, రైతుకి అంత నాలెడ్జ్ లేదు. దయచేసి సరే ఆ సిస్టాన్ని మార్చితే మంచిది, మార్చకపోతే కనుక వాళ్ళు పోయిన సంవత్సరం విధానం తీసుకునే విధానంగా చర్యలు తీసుకుంటే బాగాని మేము కోరుతున్నాము. రైతులకి నిజంగా అంత అవగాహన లేదు. అవగాహన కల్పించాలంటే ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రతి ఊళ్ళో ఒక పాయింట్ పెట్టుకొని ప్రతి విలేజ్కి వాళ్ళు స్లాట్ బుకింగ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలా. రైతుకి అన్ని రకాలుగా సౌకర్యవంతంగా ఉండే విధంగా ప్రభుత్వాలు చర్య తీసుకొని రైతుకి సౌకర్యవంతంగా ఉండే విధంగా.